హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇవాళ స్టోరీలో more than fifteen words, that too day to day life లో ఖచ్చితంగా ఉపయోగపడే వర్డ్స్ గురించి తెలుసుకోబోతున్నాం. మరి బుక్ అండ్ పెన్ రెడీగానే ఉంది కదా, ఇంకా లేట్ చేయకుండా ఇవాళ స్టోరీ ఏంటో చూద్దామా? The shepherd boy who cried wolf. Shepherd boy అంటే మనం తెలుగులో గొర్రెల కాపరి అంటాం చూడండి, దాన్ని ఇంగ్లీష్లో అయితే shepherd who cried wolf. Who cried wolf. ఇక్కడ క్రైడ్ అనగానే మీలో కొంతమంది క్రైడ్ అంటే ఏడవడం అనుకొని ఉండొచ్చు. అయితే అందరికీ తెలిసిన వర్డ్ క్రైడ్ అంటే ఏడవడం. అయితే క్రైడ్కి ఇంకొక మీనింగ్ కూడా ఉంది, పెద్దగా అరవటాన్ని, భయం వల్ల అరవటాన్ని కూడా క్రైడ్ అని అంటాం. ఓకే, చాలా స్టోరీస్లో ఈ క్రైడ్ అనే వర్డే యూజ్ చేస్తారు, షౌట్, స్క్రీమ్ అలా యూజ్ చేయరు, క్రైడ్ అనే అంటారు. Okay, once there was a village where people lived happily. Once ఒకప్పుడు, there was a village where people lived happily. So lived మీకు తెలుసు కదా లివ్డ్ మీనింగ్ ఏంటో. పీపుల్ లివ్డ్ హ్యాపీలీ, హ్యాపీలీ చాలా ఆనందంగా ఉండేవారంట. But feared one thing. Feared, fear అంటే భయం, ఫియర్డ్ అంటే చాలా భయపడేవారంట. వన్ థింగ్ ఒకదాని గురించి, ఏంటది? A wolf that often came into the village from the nearby forest. Wolf అంటే తోడేలు. That often, ఇది రోజువారీ వర్డ్స్ లో చాలా ఎక్కువగా ఉపయోగించే వర్డ్ అండి ఆఫెన్. ఆఫెన్ అంటే తరచుగా అని చెప్పొచ్చు మనం తెలుగులో. Okay, often came into the village from the nearby forest. Nearby అంటే దగ్గరగా ఉన్న, ఫారెస్ట్ అంటే అడవి, దగ్గరగా ఉన్న అడవిలోంచి ఒక తోడేలు తరచుగా వచ్చేదంట. Thus the villagers always stayed careful and were ready to rescue anyone from the wolf's threat. Thus the villagers, villagers అంటే ఆ గ్రామస్తులు, always stayed careful, always stayed, always అంటే ఎప్పుడు, stayed careful and were ready to rescue anyone from the wolf's threat. So ఎప్పుడు కేర్ఫుల్ గా ఉండేవారు, అండ్ వర్ రెడీ ఎప్పుడు చూసినా రెడీగా ఉండేవారు. టు రెస్క్యూ అంటే ఎవరినైనా రక్షించడానికి ఆ తోడేలు వారి నుంచి. ఫ్రమ్ వుల్ఫ్స్ థ్రెట్ అంటే ఆ తోడేలు ముప్పు నుంచి రక్షించడానికి ఎప్పుడు రెడీగా ఉండేవారు. One day, a boy from the village took his flock of sheep for grazing in a nearby field. ఒకరోజు a boy from the village, ఆ గ్రామంలో ఒక పిల్లోడు, took his flock of sheep. ఇప్పుడు చూడండి, మనం తెలుగులో ఒక గొర్రెల గుంపు ఉందనుకోండి, గొర్రెల గుంపు అక్కడ ఉంది అని అనం కదా, దానికి ఏమంటాం? గొర్రెల మంద అంటాం. దాన్నే ఇంగ్లీష్లో అయితే ఫ్లాక్ ఆఫ్ షీప్, ఒక గొర్రెల గుంపుని ఫ్లాక్ ఆఫ్ షీప్ అంటాం. కలెక్టివ్ నౌన్స్ అంటామండి దీన్ని. ఇలాంటివే ఒక గ్రూప్ ఆఫ్ పీజియన్స్ ఏమంటారు, గ్రూప్ ఆఫ్ అంటే మన రోజులో మనకి గుంపుగా ఏవి ఎక్కువ కనబడతాయి? ఒక బఫెలోస్ అయినా, ఆవులైనా, లేకపోతే పీజియన్స్ అయినా, క్రోస్ అయినా, ఇవి మనకి రోజువారీలో ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో గుంపుగా కనబడతాయి కదా. మరి ఇలాంటివన్నిటికీ మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా వాటిని ఏమంటాం. దానికి నేను సపరేట్ వీడియో చేస్తాను, చూడండి. One day a boy from the village took his flock of sheep for grazing in a nearby field. Field అంటే ఒక ఖాళీ స్థలం, ఇల్లు అవి ఉండకుండా. జనరల్ గా చూడండి, ఆవుల్ని గాని గొర్రెల్ని గాని మేతకి తీసుకెళ్లేటప్పుడు ఏ ప్రదేశాలకి తీసుకెళ్తారు మీకు తెలిసి ఉంటుంది కదా, దాన్ని ఫీల్డ్ అంటారు. He sat under a tree as the flock grazed but was soon bored. He sat under a tree. Sat అంటే కూర్చున్నాడు, సిట్ కూర్చో, సాట్ కూర్చున్నాడు. అండర్ అ ట్రీ చెట్టు కింద కూర్చున్నాడంట. As the flock grazed but was soon bored. Flock grazed, అవి మేత తిన్నాయంట, కానీ వీడికి చాలా బోర్ కొట్టింది. He was soon bored. He decided to have some fun. So he started shouting, "Wolf, wolf. The wolf is attacking my sheep." On hearing his cries, the villagers ran to the field with sticks to beat the wolf. He decided to have some fun. So ఏం డిసైడ్ చేసుకున్నాడంటే, బోర్ కొట్టింది కదా, డిసైడెడ్ ఈ వర్డ్ గురించి మనకి లాస్ట్ ప్రతి స్టోరీలోనూ వస్తుంది. సో డిసైడెడ్ మీనింగ్ ఏంటో మీరే చెప్పాలి. Okay, so he started shouting. Shouting అంటే అరవడం, అరవడం స్టార్ట్ చేశాడంట. ఏమని? వుల్ఫ్ వుల్ఫ్, తోడేలు అని చెప్పి అరవడం స్టార్ట్ చేశాడు. The wolf is attacking my sheep. Attacking అంటే దాడి చేయడం. Wolf is attacking my sheep, నా గొర్రెలని వుల్ఫ్ దాడి చేస్తుంది అని. ఆన్ హియరింగ్ his cries, ఇక్కడ క్రైస్ అంటే తన ఏడుపు కాదు. ఇందాక మీకు చెప్పాను కదా స్టార్టింగ్ లో టైటిల్లో క్రైడ్ అంటే రెండు మీనింగ్స్ వస్తాయని. అలా ఇక్కడ క్రైస్ అంటే తన అరుపుల్ని, తన పెద్ద పెద్ద కేకల్ని అరుపులు విని villagers ran to the field, ఆ ఫీల్డ్ కి విలేజర్స్ వెళ్ళారు. With sticks to beat the wolf, కర్రలు తీసుకొని వెళ్ళారంట వుల్ఫ్ ని కొట్టడానికి. టు బీట్, బీట్ అంటే కొట్టడం. But when they got there, they did not see the wolf. The boy burst out laughing on seeing them. The villagers were angry and returned to their work. ఏం జరిగింది? But they when got there అంటే అక్కడికి రీచ్ అయినప్పుడు they did not see the wolf. They did not, they saw the wolf అంటే వాళ్ళు చూసారు. They did not చెప్పాను కదా మీకు ఒకసారి, నెగిటివ్ not అని యూజ్ చేస్తే negative sentence. So they did not see the wolf, wolf ని అక్కడ వాళ్ళు చూడలేదు. The boy burst out laughing. Burst out laughing అంటే పగలబడి ఎందుకు అలా నవ్వుతున్నావు అంటారు కదా తెలుగులో, English లో burst out laughing on seeing them, వాళ్ళని చూసి.
పగలబడి నవ్వాడంట. The villagers were angry and returned to their work. Villagers కి కోపం వచ్చింది అండ్ రిటర్న్ మళ్ళీ వాళ్ళ పనుల్లోకి తిరిగి వెళ్ళారు. The next day the boy played the same trick. He cried, "The wolf is here, help, help." The villagers yet again ran to help the boy. మళ్ళీ నెక్స్ట్ డే మరుసటి రోజు ఆ బాయ్ ఏం చేశాడు, ఆ పిల్లోడు మళ్ళీ సేమ్ ట్రిక్ ని ముందు రోజు ఏదైతే చేశాడో అదే ట్రిక్ ని ప్లే చేసి he cried అంటే ఇందాక మీకు నేను చెప్పాను కదా క్రైడ్ అంటే ఏంటి మీనింగ్ అని, టూ మీనింగ్స్ వస్తాయని. He cried, wolf is here, పెద్ద పెద్దగా అరిచాడు అనమాట. వుల్ఫ్ is here, తోడేలు ఇక్కడ ఉంది, హెల్ప్ హెల్ప్ అని, హెల్ప్ రక్షించండి అని. The villagers yet again ran to help the boy. మళ్ళీ ఆ గ్రామస్తులు ఆ పిల్లోడిని కాపాడడానికని పరిగెట్టారు. But they did not see any wolf this time either. The boy was amused that his trick had worked again. Either అనేది ఎప్పుడు యూజ్ చేస్తామంటే రెండింటిని మనం పోలుస్తున్నప్పుడు ఐదర్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా అన్నాను అనుకోండి, I did not have answers for either of your questions అంటే నీ ప్రశ్న, నీ ఏ ఒక్క ప్రశ్న దగ్గర దానికి ఆ ప్రశ్నకి కానీ ఈ ప్రశ్నకి కానీ నాకు సమాధానం లేదు అని. ఇక్కడ ఏమన్నారు, but they did not see any wolf this time either. This time either అంటే ముందు రోజు వెళ్ళారు కదా, ముందు రోజుది ముందు రోజు ఏ వుల్ఫ్ లేదు అని ఈ రోజు కూడా లేదు అనడానికి ఇలా ఇంగ్లీష్లో మనం మాట్లాడతాం this time either. Some time later, కొద్దిసేపు తర్వాత, the boy was resting under a tree. ఆ పిల్లోడు ట్రీ కింద కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాడంట. ఇన్ the field, ఫీల్డ్లో. Suddenly the sheep started crying loudly. పెద్ద పెద్దగా అరవటం స్టార్ట్ చేసినాయి ఆ షీప్ గొర్రెలు. He got up and saw the wolf crouching in the bushes. He got up, లెగిచాడంట. లెగిసి and saw the wolf and తోడేలుని చూశాడు. ఎక్కడ చూశాడు? క్రౌచింగ్ ఇన్ the bushes. ఇది చూడండి, క్రౌచింగ్. క్రౌచింగ్ అనేది ఒక పోస్చర్ ని క్రౌచింగ్ అంటాం. జనరల్ గా హైడ్ అండ్ సీక్ ఏదైనా ఆడినప్పుడు క్రౌచింగ్ పొజిషన్ లో కూర్చుంటాం. అంటే తక్కువ చిన్న ప్లేస్ లో దాక్కుంటాం చూడండి, దాన్ని క్రౌచింగ్ అంటారు. ఇప్పుడు అది ఎలా ఉంది? ఆ పొదల దగ్గర నిదానంగా దాని మోకాళ్ళ మీద కూర్చొని నక్కి ఉందంట. క్రౌచింగ్ అంటారు. ఆ పోస్చర్ ని క్రౌచింగ్ అంటారు. He screamed in terror. భయం, ఫియర్ అంటే భయం, టెర్రర్ అంటే చాలా చాలా భయపడ్డం. He screamed, పెద్ద పెద్దగా అరిచాడంట. In terror, wolf, the wolf is here, help. పెద్దగా తోడేలు, తోడేలు ఇక్కడ ఉంది, హెల్ప్ చేయండి అని. The villagers heard the boy's cries. They said to each other, "This is yet another of that boy's tricks. This time we not be fooled." So వాళ్ళు విన్నా కూడా వాళ్ళు ఏమనుకున్నారు, సరే మళ్ళీ ఆ పిల్లోడు ట్రిక్ చేస్తున్నాడు, ఈసారి మనం ఫూల్ అవ్వద్దు, ఈసారి మనం నమ్మాల్సిన అవసరం లేదు అది అని ఒకరికొకరు అనుకున్నారు. None of the villagers responded to the boy's shouts for help. The wolf pounced on the sheep and ate them all. None of the villagers అంటే ఏ ఒక్క గ్రామస్తులు కూడా, నన్ ఆఫ్ దెమ్ అంటే దాంట్లో ఎవ్వరు, ఆ గ్రామస్తులో ఒక్కరు కూడా ఆ పిల్లోడు అరుపులకి హెల్ప్ చేయడానికి వెళ్ళలేదు. మీరు నేషనల్ జాగ్రఫికల్ ఛానల్స్ అలాంటివి చూసారనుకోండి, టైగర్ కానీ ఏదైనా ఒక యానిమల్ని వేటాడేటప్పుడు నిదానంగా చూసి దాడి చేస్తాయి. అంటే పౌన్స్డ్ అంటే ఏంటంటే చాలా బలం ఉపయోగించడం. ఆ చేసిన దాడి ఎలా ఉంటుందంటే అవి ఇంకా బతకవు అనమాట. అలాగా the wolf pounced on the sheep, ఆ గొర్రెల మీద ఆ తోడేలు పడిందనమాట. అండ్ ఏట్ దెమ్ ఆల్, అన్నిటిని తినేసింది. The boy returned to the village in tears. ఆ పిల్లోడు విలేజ్ కి, గ్రామానికి ఏడుస్తూ వెళ్ళాడు. The villagers asked him what had happened. The boy told them how the wolf attacked his sheep and that no one responded to his shouts for help. అప్పుడు the villagers, ఆ గ్రామస్తులు అడిగారు, what had happened, ఏమైంది? అయితే ఆ పిల్లోడు టోల్డ్ దెమ్, చెప్పాడు, how the wolf attacked his sheep, ఎలా అయితే ఆ తోడేలు ఆ వాటి గొర్రెలు, అతని గొర్రెల మీదకి దాడి చేసిందో అనేది చెప్పాడు. And that no one responded, కానీ ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అతను పెద్ద పెద్దగా నరిచినా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు అనే విషయాన్ని చెప్పాడు. Villagers explained, you took advantage of our readiness to help. So when you cried this time, we thought it was one of your pranks. Thus no one responded. ఆ గ్రామస్తులు ఏమని ఎక్స్ప్లెయిన్ చేశారు? You took advantage of our readiness to help. మేము ఎవరికైనా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఎప్పుడు ఉండడాన్ని నువ్వు అడ్వాంటేజ్గా నువ్వు తప్పుగా యూజ్ చేసావు దాన్ని, అంటే ప్రాంక్స్ చేసి తప్పుగా యూజ్ చేసావు. కాబట్టి నువ్వు ఈసారి when you cried this time, నువ్వు ఈసారి పెద్దగా కేకలు పెట్టినప్పుడు we thought it was one of your pranks, నువ్వు మళ్ళీ అలాగే ప్రాంక్ చేస్తున్నావు అంటే సరదాకి చేస్తున్నావు అని అనుకున్నాను తప్ప దస్ అది నిజమని అనుకోలేదు. కాబట్టి ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, అంటే ఎవరు స్పందించలేదు. The boy learns a valuable lesson and stopped playing pranks on people. ఆ పిల్లోడు అప్పుడు ఒక విలువైన పాఠాన్ని నేర్చుకున్నాడు. And stopped playing pranks on people. అప్పటి నుంచి జనాల మీద ప్రాంక్స్ ప్రాంక్స్ అనే సరదాకి చేస్తారు, ఆ అబద్ధాన్ని నిజమని నమ్మిస్తారు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్, దాన్ని ప్రాంక్స్ అంటారు. Moral, liars cannot be trusted even when they tell the truth. అంతే కదండి, లయర్స్ అంటే అబద్ధాలు ఆడేవాళ్ళు, కెనాట్ బి ట్రస్టెడ్, ఎప్పుడు వాళ్ళని నమ్మలేము. Even when they tell the truth, వాళ్ళు ఎప్పుడు అబద్ధాలే ఆడి ఒక్కసారి నిజం చెప్తే ఎవరికి తెలుస్తుంది నిజం మాట్లాడుతున్నాడని, ఎప్పట్లాగే అబద్ధం అని అనుకుంటారు. కాబట్టి liars cannot be trusted even when they tell the truth. ఇవాళ మనం స్టోరీలో ఏమేం వర్డ్స్ చూసామో ఒకసారి క్విక్గా రివైజ్ చేద్దామా? ఫస్ట్ లివ్డ్ మీకు తెలిసిందే ఆ వర్డ్. ఫియర్డ్ అంటే భయపడటం. నెక్స్ట్ ఆఫెన్ తరచుగా, పద్దాక అని చెప్పొచ్చు. ఫారెస్ట్ అంటే అడవి. అండ్ రెస్క్యూ, రెస్క్యూ అంటే కాపాడటం. థ్రెట్, థ్రెట్ అంటే ముప్పు. గ్రేజింగ్ మేత మేయడం. క్రైడ్ పెద్ద పెద్దగా అరవడం, బాధతో అరవడం. నెక్స్ట్ అమ్యూజ్డ్, అమ్యూజ్డ్ అంటే చాలా హ్యాపీ అవ్వడం, ఎంటర్టైన్ అవ్వడం. క్రౌచింగ్ అంటే నీస్ బెండ్ చేసి ఒక పొజిషన్లో ఉండడం. స్క్రీమ్డ్, స్క్రీమ్డ్ అంటే పెద్ద పెద్దగా అరవటం. టెర్రర్ అంటే చాలా చాలా భయపడటం.
పౌన్స్డ్, రెస్పాండ్ స్పందించడం, రెడీనెస్ సిద్ధంగా ఉండడం, లయర్స్ అబద్ధాలు ఆడటం, ఇంకొకటి బర్స్ట్ అవుట్ లాఫింగ్ అంటే పగలబడి నవ్వడం. ఆల్మోస్ట్ అన్ని వర్డ్స్ క్విక్గా రివైజ్ చేసినట్టున్నాను. ఓకే, మీరు నెక్స్ట్ క్లాస్ కల్లా ఈ వర్డ్స్ అన్ని థరోగా ఉండండి. నెక్స్ట్ స్టోరీలో ఇవేమైనా రిపీట్ అయితే మాత్రం యాజ్ యూజువల్ మీరే చెప్పాలి. ఆల్ రైట్, మరి నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. బాయ్.